Puri Jagannadh దేవాలయంలోని రత్న భాండాగారం జూలై పద్నాలుగున తెరుచుకోబోతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓపెన్ చేశాక ఇప్పటి వరకు దాన్ని ఓపెన్ చేసే ప్రయత్నం మళ్ళా జరగలేదు. రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టు ఆదేశాలతో ఖజానాను తెరవాలని ప్రయత్నించినా ఆ రహస్య గది తాళాలు దొరక్కపోవడంతో ఆగిపోయింది. ఆ తరువాత ఇప్పుడు ఆ రహస్య గదిని నలభై ఆరేళ్ల తర్వాత మళ్లీ తెరుస్తున్నారు. పూరి జగన్నాథ్ ఆలయంలో ఖజానాలో ఎంతో విలువైన సంపద ఉంది. అందులో ఏమున్నాయి అన్న ఆసక్తి అందరిలోనే కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం రెండు ఖజానాలు ఉన్నాయి. పూరి ఆలయ గర్భగుడి దగ్గరలో ఉన్న ఖజానాలో వజ్రాలు, బంగారం, వెండి వస్తువులు, పుణ్యక్షేత్రానికి చెందిన అమూల్యమైన ఆభరణాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఖజానాను తెరిచారు. రెండు గదుల్లో నూట ఇరవై ఎనిమిది కిలోలకు పైగా నాలుగు వందల యాభై నాలుగు బంగారు వస్తువులు ఉన్నాయి. అలాగే రెండు వందల ఇరవై ఒక్క కిలోలు బరువు గల రెండు వందల తొంభై మూడు వెండి వస్తువులు ఉన్నట్లుగా గుర్తించారు. ఈ ఆభరణాలన్నీ పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో వాడుకలే ఉన్నవని చరిత్రకారులు చెబుతున్నారు. పూరి జగన్నాథ ఆలయం ఖజానాలో ఇంత విలువైన ఆభరణాలు ఎలా వచ్చాయి అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ కేసరి, గంగ వంశాల రాజులు, సూర్యవంశం, బోయిరాజు వంశాల రాజులు, అలాగే నేపాల్ పాలకులు వెండి, బంగారం, రత్నాలు, విలువైన వస్తువులు జగన్నాథుడికి విరాళంగా ఇచ్చారు. రాజు ఆనంగ భీమ్దేవ్ పూరి జగన్నాథుడికి బంగారు ఆభరణాలు సిద్ధం చేయడానికి లక్షా ఇరవై ఐదు వేల తులాల బంగారం విరాళంగా ఇచ్చినట్లుగా ఆలయ చరిత్రను వివరించే మదాల పంజి చెబుతుంది. సూర్యవంశ పాలకులు జగన్నాథునికి విలువైన బంగారు ఆభరణాలు, బంగారం సమర్పించారు. గజపతిరాజు కల్పేంద్రదేవ్ పద్నాలుగు వందల అరవై ఆరో సంవత్సరంలో దక్షిణాది రాష్ట్రాలను జయించాక పదహారు ఏనుగులతో తెచ్చిన సంపదను ఆలయానికి విరాళంగా ఇచ్చారని శాసనాలు చెబుతున్నాయి. సాధారణ భక్తులు కూడా పూరి జగన్నాథుడికి సమర్పించిన విలువైన వస్తువులను ఈ ఖజానాలోనే దాస్తున్నారు. పూరి జగన్నాథుడు ఆలయ ఖజానాలో పదిహేను వందల ఏళ్ల క్రితం నాటి బంగారం, వెండి ఆభరణాలున్నాయి. వీటిని లెక్క పెట్టాలంటే సమర్థులు అవసరం. ఆడిట్ ప్రక్రియ కూడా చాలా టైం పడుతుంది. గతంలో డెబ్బై రోజుల పాటు ఈ ఆభరణాలను లెక్కించారు. ఈసారి నిపుణులైన స్వర్ణకారులను, ఇతర బృందాన్ని ఏర్పాటు చేస్తున్నారు. పూరి జగన్నాథ ఆలయ వ్యవహారాలను మేనేజింగ్ కమిటీ పర్యవేక్షిస్తుంది. ఆలయ కమిటీ ఐదో రూల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు లేకుండా ఖజానాలోని విలువైన వస్తువులను బయటికి తీయకూడదు. పూరి ఆలయ ఖజానాకు కాలకూట విషాన్ని చిమ్మే పాములు కాపలా ఉంటాయన్న విషయం అందరినీ భయపెడుతుంది. ఈ ఖజానాకు పాములు రక్షణగా ఉంటాయని పురాణాలు, జానపద కథలు చెబుతున్నాయి. అందుకే ఖజానా తెరవడానికి ఆలయ కమిటీ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. స్నేక్ క్యాచర్స్తో పాటు పాములు కాటు వేస్తే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్ల బృందాన్ని కూడా రెడీ చేసింది. పూరి జగన్నాథ్ ఆలయానికి చెందిన ఖజానాలో ఏమున్నదన్నది మరికొన్ని గంటల్లో తెలిసిపోతుంది. మొత్తం సంపద విలువను లెక్కించడానికి మాత్రం రెండు నెలలకు పైగా టైం పట్టే అవకాశం ఉందంటున్నారు.